Hi dear students and parents, welcome back to my channel. మరి దీనికి సంబంధించిన EAPCET twenty twenty five మరి ఇంటర్నల్ స్లైడింగ్ అయితే ఈరోజు వచ్చే అవకాశం ఉంది. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో వస్తుంది, అవకాశం కాదు. మరి యాజ్ పర్ క్యాలెండర్ ఈరోజు ఇంటర్నల్ స్లైడింగ్ అంటే అదే కాలేజీలో ఒక కాలేజీలో సపోజ్ జేఎన్టీలో సివిల్ వచ్చిన అతనికి సివిల్ వచ్చిన జేఎన్టీలో సివిల్ వచ్చిన అతనికి మెకానికల్కి అప్గ్రేడ్ అయ్యింది. మెకానికల్ వచ్చిన అతనికి మరి ఈసీఈ కానీ త్రిబుల్ ఈ కానీ ఇలా అప్గ్రేడ్, త్రిబుల్ ఈ వాళ్ళు సిఎస్సికి అప్గ్రేడ్ అయ్యే అవకాశం అయితే ఉంది. మరి అదేవిధంగా మనం చూసినట్టయితే క్యాలెండర్ చూద్దాం ఒకసారి. మనం క్యాలెండర్లోకి వెళ్తే ఇక్కడ ఇక్కడ ఈ రోజుల్లో ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంటర్నల్ స్లైడింగు మూడు గంటలు నాలుగు గంటల ఆ ప్రాంతంలో మీకు వచ్చే అవకాశం అయితే ఉంది. సెంట్రల్ ఇంటర్నల్ స్లైడింగ్ పై కన్వీనర్ అనమాట. పంతొమ్మిది ఇరవై రెండు అలాట్మెంట్ ఆన్ ఆర్ బిఫోర్ ఈ రోజు వచ్చేస్తుంది. డౌన్లోడ్ అలాట్మెంట్ ఆర్డర్ ఇరవై రెండు ఇరవై మూడు మరి అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకోవాలమ్మా. తర్వాత చూసినట్టయితే స్పాట్ అడ్మిషన్స్, రేపే స్పాట్ అడ్మిషన్స్ గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్, రేపే మనకి స్పాట్ అడ్మిషన్స్ వస్తాయి. స్పాట్ అడ్మిషన్స్కి ఎవరు అర్హులంటే వీళ్ళు మాత్రం ఆల్రెడీ జాయిన్ అయిన స్టూడెంట్స్ మాత్రం not eligible. Spot అడ్మిషన్స్కి వీళ్ళు మాత్రమే అర్హులు, అది గుర్తుపెట్టుకోండి. ఎవరైతే మీ టీసీ ఆల్రెడీ కాలేజీలో సబ్మిట్ చేసి వచ్చారు కానీ స్పాట్ అడ్మిషన్స్కి వెళ్ళేవాళ్ళు చాలా లక్కీ పర్సన్స్ అని, లక్కీ స్టూడెంట్స్ అని నేను చెప్తాను. ఎందుకంటే స్పాట్ అడ్మిషన్లో టాప్ కాలేజీల్లో అన్ని సిఎస్సి బ్రాంచ్లు ఖాళీగా ఉన్నాయమ్మా. సిఎస్సి ఈసీఈ టాప్ కాలేజీల్లో స్పాట్ అడ్మిషన్లకి వెళ్ళే వాళ్ళు స్పాట్ టాప్ కాలేజీల్లో సీట్స్ వచ్చే అవకాశం అయితే మెండుగా కనిపిస్తుంది. ఎవరైతే స్పాట్ అడ్మిషన్స్కి వెళతారో వాళ్ళకి టాప్ కాలేజీల్లో మంచి సీట్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ వీళ్ళకి ఏంటంటే ఫీజు రియంబర్స్మెంట్ ఒక్కటే రాదు, గుర్తుపెట్టుకోండి. స్పాట్ అడ్మిషన్కి వెళ్ళే వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ ఒకటే డౌట్, కానీ ఈ స్పాట్ అడ్మిషన్లో రేపు నుంచే స్పాట్ అడ్మిషన్లు గుర్తుపెట్టుకోండి. The spot అడ్మిషన్లు guidelines constitute college and private unaided ప్రతి స్పాట్ అడ్మిషన్కి సంబంధించిన ప్రతి కాలేజ్ వెబ్సైట్ని మీరు చూడండి. ఆ కాలేజ్ వెబ్సైట్లు చూసినట్టయితే అక్కడ మీకు మీకు ఎప్పుడు రావాలంటే సండే ఉంటుంది. రేపు కానీ, రేపు సాటర్డే కదా, సండే కానీ మరి స్పాట్ అడ్మిషన్లు వచ్చే అవకాశం అక్కడే ఇచ్చేస్తారమ్మా. మీకు డైరెక్ట్గా వెళతాము, మీ సీ మీ సీటు వాళ్ళ సీటు తీసి ఏంటంటే ఇంజనీరింగ్ సీటు మీ జేబులో మీ జేబులో పెట్టేస్తారు. సో మామూలుగా ఒక మినిమం అమౌంట్ ఎంత కట్టేసేయాలి. కట్టేసిన తర్వాత స్పాట్ అడ్మిషన్స్కి వీళ్ళు మాత్రమే అర్హులు. ఇది స్టూడెంట్స్. మరి ఈ రోజుల్లో ఈరోజు ఇంటర్నల్ స్లైడింగ్ వచ్చే అవకాశం అయితే ఉంది, ఎట్టి పరిస్థితుల్లో ఉంది. స్పాట్ అడ్మిషన్స్కి వెళ్ళేవాడు చాలా లక్కీ పర్సన్స్. ఆల్రెడీ టీసీ టీసీ ఇచ్చేసి ఉంటారు కదా, వాళ్ళు చాలా చిన్న తక్కువ కాలేజీల్లో కూడా వెళ్ళి ఉంటారు. కానీ ధైర్యం చేసి ఎక్కడా జాయిన్ అవ్వకుండా ఉంటారో వాళ్ళే లక్కీ పర్సన్స్ అని నేను చెప్పుకుంటే మంచి టాప్ కాలేజీల్లో సీటు వచ్చే అవకాశం అయితే ఉంది. ఈరోజు మరి ఎట్టి పరిస్థితులు ఇంటర్నల్ స్లైడింగ్ వచ్చేస్తుంది. ఇరవై రెండో తారీఖు మూడు గంటలకు నాలుగు గంటలకు మనకి వచ్చే అవకాశం అయితే ఉంది. మరి ఆల్రెడీ వెబ్సైట్ కూడా క్లోజ్డ్ ఫర్ ఇది అలాట్మెంట్ క్లోజ్ అయిపోయింది కదా. All the best student, thank you, bye.